ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. దేవుని యొక్క వాక్యంలో సామెతల గ్రంథంలో సోమరిని గురించి మాట్లాడుతారు. అతన్ని చీమల దగ్గరికి వెళ్ళమంటారు ప్రభువారు. వాడు అన్నం కలుపుకుని నోట్లోకి ముద్ద పెట్టడానికే, ఆడు చెయ్యి ఎత్తడానికే అంత బద్ధకం. సోమరి వాని యొక్క చేను దాటిరాగా ముళ్ళతుప్పలు గచ్చపొదలు బాగా దిట్టంగా ఉన్నాయని లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. సోమవారి వాని యొక్క గృహంలో ముళ్ళతుప్పలు గచ్చపొదలు వివరంగా విపరీతంగా ఉంటాయి. ఆహారం ఉన్నా కానీ తినటానికి ప్లేట్లో కలుపుకుని నోటి దాకా తీసుకొచ్చుకునేంత పరమబద్ధకస్తుడుగా సోమవారుని గురించి ప్రభువారు మాట్లాడారు. ఇతనికి ఒక నివాసం ఉంది, ఇతనికి ఒక ఆహారం ఉంది, ఇతనికి ఒక పొలం ఉంది, కానీ ఇవేవి ఉపయోగకరమైనవిగా లేవు. కారణం ఏంటంటే ఇటు సోమవారుడు. ఈ సోమవారి అతన్ని చీమల దగ్గరికి వెళ్ళమని ప్రభువారు మాట్లాడారు. చీమల గురించి కొంచెం మనం ధ్యానం చేస్తే, కొద్దిగా ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే చాలా ప్రాముఖ్యమైన కొన్ని సంగతులు మనకు తెలుస్తాయి. చీమ అది బయటకు వచ్చిందంటే వర్షాకాలం లోపల ఉంటుంది, ఎండాకాలం ప్రయాసపడుద్ది అనే మాట కూడా లేఖనంలో మనం చూస్తాం. ఏదైనా ఒక పని నిమిత్తం, ఒక పర్పస్ నిమిత్తం బయటకు వచ్చిందంటే ఆ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వకుండా వెనక్కి వెళ్ళదు వెనక్కి వెళ్ళదు. ఒక పని, ఒక ఉద్దేశం దేవుంది నా ఎడల మీ ఎడల ఉంటే ఆ ఉద్దేశం నెరవేరకుండా ఎక్కడో చోట ఆగిపోయేది సోమారి యొక్క లక్షణం. ఆ పర్పస్ని లేకపోతే ఆ కాల్ని, ఆ గోల్ని రీచ్ అయ్యేది చీమ లక్షణం. జాగ్రత్తగా గమనించండి.
చీమలు యొక్క గుణం, ఒక గుణ లక్షణం ఏంటంటే అవి టైమ్లెస్ ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి, గోల్ మీద షార్ప్ ఫోకస్ చేస్తూ ఉంటాయి, అన్షేకబుల్ డిసిప్లిన్ కలిగి ఉంటాయి. టైమ్లెస్ ఎఫర్ట్, సమయం కొరకు కనిపెట్టి ఆ గోల్ని చేరటానికి వెయిట్ చేస్తూ ఉంటాయి. ఆ ఎఫర్ట్లో అవి ఏ గోల్ అయితే ఉందో దాని మీద షార్ప్గా ఫోకస్ చేస్తాయి. అవి ఎంత ఉంటాయి మనకు తెలిసిన సంగతే. చాలా ఎంత ఉంటాయి. ఎర్రసీమలు అయితే చాలా చిన్నవి, కుడితి చాలా సురుకు. గండు చీమలు అంటాం, నల్లగా ఉంటాయి, అవి పెద్ద చీమలు. కానీ ఆ చిన్నవి దేన్నైతే సాధించాలి, పొందాలని బయటకు వచ్చినాయో దాని మీదే దృష్టి నిలుపుతాయి. అది సజీవమా కాదా, అది మనకంటే బలమైందా కాదా, దానికంటే కొన్ని రెట్లు పెద్దవాటిని ఆహారాన్ని అవి తీసుకెళ్తాయి. ఒకదాని వల్ల కాకపోతే పది చీమలు కలిసి దొర్లించుకుంటే తీసుకెళ్తాయి. అనేక సార్లు మనం చూసి ఉంటాం. దేవుని పిల్లారా, అవి ఎంత షార్ప్గా గోల్ మీద ఫోకస్ చేస్తాయి అంటే బారులు తీరి వెళ్తూ ఉంటే మనకు తెలిసిన సంగతే. ఈ ఒకే దారిలోనే వచ్చే పోయే సీమలు ఉంటాయి. అది నడిచే దారిలోనే ఇటు వెళ్ళేవి ఉంటాయి, ఇటు వెళ్ళేవి ఉంటాయి ఒకే దారిలో. అయితే అవి పోయేటప్పుడు ఒకదానికొకటి మూతి అంటించుకుని వెళ్తూ ఉంటాయి. అంటే ముందే ఉంది, వెనకే ఉంది, మార్గం ఏంటి, ఏం జరుగుతుందనే సమాచారం స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. అవి వాటికున్న చిన్న చిన్న ఎంట్రుకలు లాంటి మూతి దగ్గర ఉండేటితో కలుసుకుని వెంటనే ఒకదానికొకటి కలిసి మాట్లాడుకుని అటు అటు ఇటు ఇటు వెళ్ళిపోతూనే ఉంటాయి. అంటే పరిస్థితిని అవగాహన చేసుకుని తనతో ఉన్న వాటితో ఆ పరిస్థితిని షేర్ చేసుకోవటం, కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషన్లో కూడా గ్యాప్ లేకుండా స్పీడ్గానే నడుస్తూ ఉంటాయి.
బాగా ఆలోచించండి. ఒక మార్గంలో ఒక పని నిమిత్తం ఆహారం కోసం వెళ్ళినప్పుడు అవి మాట్లాడుతూ ఉంటాయి, కలుసుకుంటూ ఉంటాయి, పరిగెత్తుతూ ఉంటాయి. అపాయం ఉంటే వెంటనే ఎటు ఎటు ఎట్ ఎట్లా వెళ్ళాలో వెంటనే దాక్కోవటానికి, ఎటు వెళ్ళాల్సిన ఎటు వెళ్ళటానికి వెంటనే స్పందిస్తాయి. ఎక్కడ అపాయం ఉందో అక్కడి నుంచి అటు నుంచి వచ్చే చీమలు ఇటు నుంచి వచ్చే వాటి భాష మాట్లాడుకుని ఇటు అటు స్ప్రెడ్ అయిపోతాయి. ఒకదానితో ఒకటి కలిసి పనిచేయటం, ఒకదానికొకటి సంభాషించుకోవటం, ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉండటం వాటి యొక్క గుణలక్షణాలు. ఆ కారణం చేత అవేమి సాధించాలో సాధించగలుగుతాయి. ఎంత గొప్ప పాఠాన్ని ఎంత పెద్దోళ్ళమైన మనకి భూమిలో నుంచి పుట్టిన చిన్న జీవులైన చీమల్లో ఉంచాడు ప్రభువారు. దేవుని స్వరూపం కలిగి ఉన్న మనం, దేవుని పోలిక కలిగి ఉన్న మనం, దేవుని ఆత్మ కలిగి ఉన్న మనం చీమల చేత బోధించబడుతున్నాం. మన జీవితాల్లో కార్యం జరగట్లేదంటే, మన గృహంలో చీమలు ఎక్కువగా కనపడుతున్నాయి అంటే ఖచ్చితంగా ఆ గృహంలో సోమారితనం ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. మా ఇంట్లో ఈ మధ్య కొన్ని నెలలుగా చీమలు బాగా ఉన్నాయి. దాన్ని బట్టి నేను నేను విన్నానన్నమాట. అంటే చేయవలసిన పని చేయకుండా బద్ధకస్తులంగా గురి వద్దకు పరిగెత్తకుండా పడిన వారిగా ఉన్నామని. ఏంటి చీమలు ఇన్ని వస్తున్నాయి ఇంటి నిండా? నల్ల చీమలు అయితేనేమన్నా వందల్లో ఉండి, ఎర్ర చీమలు అయితే వేలల్లో ఉన్నాయి. కొన్ని మాసాలుగా తిరుగుతున్నాయి, బాగా తిరుగుతున్నాయి. అప్పుడు నేను విన్న సత్యం, దేవుని యొక్క పని విషయంలో మనం బద్ధకస్తులుగా ఉన్నాము, గురి వద్దకు వెళ్ళట్లేదు, ఏకత్వంలో లేదు, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. అందుకే చీమల్ని గృహంలోకి అనుమతించాడు. కొన్ని మాసాలుగా ఆయన మాట్లాడకుండా చీమల ద్వారా మాట్లాడుతున్నాడు. మీ గృహంలో బాగా చీమలు ఉన్నాయా అంటే దేవుని యొక్క కార్యాల్లో దేవుడు ఏం చేయాలని మిమ్మల్ని కోరుకున్నాడో అది చేయటంలో పూర్తిగా సోమవారంలాగా ఉన్నాం. చురుకుదనం ఆత్మ మనలో ప్రవేశించినట్లుగా చిన్న జీవులైన చీమలే కదా అయ్యే మనకు నేర్పితేనే.